అతి మహిమాన్వితమైనటువంటి ఆదిశంకరాచార్య విరచిత భవానీ అష్టకం భావసహితంగా వివరించటానికి ప్రయత్నిస్తాను. రోజుకి ఒక్కసారైనా పారాయణం చేయవలసినది. న తాతో న మాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. అమ్మా ఓ భవానీ, నాకు తల్లి కానీ తండ్రి కానీ కొడుకు కానీ కూతురు కానీ యజమాని కానీ సేవకుడు కానీ బంధువు కానీ భార్య కానీ విద్య కానీ వృత్తి కానీ ఏదీ లేదు. కేవలం నీవే నాకు దిక్కు, నాకు దిక్కు. భవాబ్దా భవాపారే మహాదుఃఖభీరు, భవాబ్ధావపారే మహాదుఃఖభీరు, పపాత ప్రకామీ ప్రలోభీ ప్రమత్త కుసంసారపాచ ప్రబద్ధ సదాహం గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. మా భవానీ, కామాంధుడనై లోభినై మత్తుడనై జన్మ పాశబద్ధుడనై భరించలేని దుఃఖముతో మిక్కిలి భయాన్వితుడనై సంసార సాగరమున మునిగిపోయాను. తల్లి, నీవు తప్ప నాకు ఎవరు దిక్కులేరు, నీవే దిక్కు. న జానామి దానం న చ ధ్యానయోగం న జానామి తంత్రం న చ స్తోత్రమంత్రం న జానామి పూజాన్ న చ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. అమ్మా భవానీ, ధనము ధ్యానము మంత్రము యంత్రము పూజ పునస్కారము న్యాసము యోగము ఇవేవి నాకు తెలియదు తల్లి. నీవు తప్ప నాకు ఎవరు దిక్కులేరు, నీవే దిక్కు. న జానామి పుణ్యం న జానామి తీర్థం న జానామి ముక్తిం లయం వా కదాచిత్ న జానామి భక్తిం వ్రతం వాపి మాత గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. ఓ భవానీ, పుణ్యకార్యము లేదు, తీర్థసేవనం లేదు, మోక్షోపాయము తెలీదు, జన్మరాహిత్యం తెలీదు, భక్తి మార్గం తెలీదు, ఏ వ్రతము తెలీదు. తల్లి, నీవు తప్ప నాకు ఎవరు దిక్కులేరు, నీవే దిక్కు.
కుకర్మీ కుసంగీ కుబుద్ధి కుదాన కులాచారహీన కదాచారలీన కృదుష్టీ కువాక్య ప్రబంధ సదాహం గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. తల్లి, దుష్కర్మ ఆచరణము, దుర్జన సాంగత్యము, దుర్బుద్ధులు, దుష్టసేవక జనము, కులాచార హీనత్వము, దురాచార తత్పరత, చెడు ఆలోచనలు, చెడ్డ మాటలు ఆడటం, ఇవి నా లక్షణాలు. అందుచేత నీవు తప్ప నన్ను ఉద్ధరించడానికి వేరు దిక్కు లేరు. ప్రజేశం రమేశం మహేశం సురేశం దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ న జానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం తమేకా భవానీ. అమ్మా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, ఇంకెందరో దేవతలున్నారు. ఒక్కరిని గూర్చి కూడా నేను ఎరుగను. నాకు వేరెవరూ తెలీదు. నీవే దిక్కు తల్లి, నీవే దిక్కు. వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే జలే చ అనానలే పర్వతే శత్రుమధ్యే జలే చ ఆనలే పర్వతే శత్రుమధ్యే అరణ్యే శరణ్యే సదా మాం ప్రపాహి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. అమ్మా, వివాదము కానీ, విషాదము కానీ, ప్రమాదము కానీ, ప్రవసనము కానీ, నీటిలో కానీ, నిప్పులో కానీ, కొండల్లో కానీ, అడవులలో కానీ, శత్రువుల మధ్య కానీ, ఎక్కడైనా సరే నన్ను నీవే రక్షించాలి తల్లి. అనాథో దరిద్రో జరారోగయుక్తో మహాక్షీణదీన సదా జాడ్యవక్త్ర విపత్తౌ ప్రవిష్ట ప్రణష్ట సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఓ జగజ్జనని, నేను అనాథను, ఏమీ లేనివాడిని. ముసలితనాలు, రోగాలు, జాడ్యాలు నన్ను పీడించుచున్నవి.
మహా విపత్ సముద్రమున మునిగి ఉన్నాను. సర్వ విధముల కష్ట నష్టములకు లోనై ఉన్నాను. నీవే నన్ను ఉద్ధరించాలి తల్లి, నీవే దిక్కు, నీవే దిక్కు. ఇది శంకరాచార్య విరచిత భవానీ అష్టకం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ భవానీ తల్లి పాదార విందార్పణమస్తు.